ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga Vasistam స్థితి ప్రకరణం రెండు వందల ముప్పై ఐదవ భాగం, రెండు వందల ముప్పై ఆరు ముప్పై ఆరవ భాగం. నిన్న మహర్షి రాముల వారితో మూడు రకాలైనటువంటి ఆ అహంకారాల గురించి చెప్పారు. మరికొన్ని విషయాలను ఆ అంశానికి సంబంధించి చెప్తూ ఉన్నారన్నమాట. ఏమంటున్నారు మహర్షి? రామా, మొదట చెప్పబడినటువంటి రెండు అహంకారాలు అవి అతి అతి లౌకికం కానిటువంటివి, లోకాతీతమైనటువంటి, లౌకికమైనటువంటివి కావు, శుద్ధ అహంకారాలు అవి. అంచేత అవి భౌతికమైనటువంటి విషయాలకు సంబంధించినవి కావు, పూర్తిగా అభౌతికమైనవి. కాబట్టి ఈ రెండు ప్రపంచానికి సంబంధించకపోబట్టి అభౌతికమైనవి కాబట్టి, లౌకికమైనవి కావు కాబట్టి, పారమార్థ మార్గానికి నిన్ను తోడ్కుని పోయేవి కాబట్టి ఇవి లోకోత్తరమైనటువంటివి ఈ రెండు అహంకారాలు. ఈ రెండు అహంకారాలని తప్పక సాధన చెయ్యి. ఇలా బాగా సాధన చేస్తూ చేస్తూ వస్తే సాధకునిలో రాగద్వేషాలు పూర్తిగా నశిస్తాయి. సర్వము పరమాత్మే అన్నటువంటి భావన బాగా స్థిరపడుతుంది. సాక్షాత్తు నేను భగవత్ స్వరూపుడునే అనేటువంటి ఆ భావం బాగా గట్టిపడుతుంది. దేహాత్మ భావం పూర్తిగా విడుదలవుతుంది. కాబట్టి రామా, లౌకికము దుఃఖప్రదము అయినటువంటి మూడవ అహంకారాన్ని మాత్రం వదిలిపెట్టేయి. ఈ లౌకికమైనటువంటి అహంకారం ఏం చేస్తుంది? అన్ని రకాల దురవస్థలకి కారణం, అన్ని దురదర్శ దుర దుర్దశలకి కారణం ఆ లౌకికమైన అహంకారమే. మనం చెప్పుకున్నామే కథ, దామ వ్యాళ కటులు, ఆ ముగ్గురు కూడాను అంతటి దుర్దశని పొందడానికి ఆ మూడవ రకమైనటువంటి అహంకారమే కారణము అన్నాడు వశిష్ఠ మహర్షి. వెంటనే శ్రీరాముల వారు, బ్రహ్మన్, ఈ చిత్తం నుండి ఈ మూడవ లౌకిక అహంకారాన్ని వదిలి మనుషుడు ఎలా ఉంటే తనకు హితం చేకూర్చుకుంటాడో, ఎలా ఉండాలో, ఈ లౌకిక అహంకారాన్ని ఎలా తొలగించుకోవాలో తమరి గురించి వినాలనుంది, దయచేసి చెప్పండి అంటున్నాడు శ్రీరామచంద్రుల వారు.
వెంటనే వశిష్ఠుడు చెప్తున్నాడు, రామా, ఈ మూడవ అహంకారం ఉందే, ఇది చాలా దుఃఖదాయనయ్యా, దీన్ని వదిలిపెట్టాలయ్యా. మొదట చెప్పిన రెండు అహంకారాలు అదే దృష్టిలో ఉన్నట్లయితే ఆ యొక్క పరబ్రహ్మ స్వరూపాన్ని నేనే అనుకుంటూ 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 అదే విధమైన నిష్ఠలో ఉన్నట్లయితే ఎప్పటికైనా సరే ఆ సాధకుడు పరంపదాన్ని తప్పకుండా పొందుతాడు అంటూ అసలైనటువంటి ఒక సూక్ష్మాన్ని ఇక్కడ చెప్తున్నారు మహర్షి. ఏమంటున్నాడు, ఆ రెండు అహంకారాలు బాగా బాగా సాధన చేసి అందులో బాగా గన నీవు పరిణతి చెంది తర్వాత ఏం చేయాలంటే ఆ రెండు అహంకారాలు కూడా నెట్టిపారేయి అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఎంతవరకు అనంటే నీవు కొంతవరకే నీవు నువ్వు అహం బ్రహ్మాస్మి అనేటువంటి భావన నీకు వచ్చే వరకు నువ్వు పట్టుకో. ఆ తర్వాత పూర్తిగా ఆ నిష్టలోగన ఆ బ్రా అహం బ్రహ్మాస్మి నిష్టలోగన నువ్వు నిలిచినప్పుడు ఆ రెండింటిని కూడా వదిలిపెట్టాలయ్యా. అప్పుడే అతన్ని పరిపూర్ణత అతనిలో సాధకుల్లో చేకూరుతుంది. అటువంటి స్థితిలోనే అతడు అన్నిటికంటే అతీతమైనటువంటి ఆ పరబ్రహ్మ పదాన్ని అధిరోహిస్తాడయ్యా. ఆ పరబ్రహ్మ పదాన్ని ఎక్కి కూర్చుంటాడు. అందువల్ల ఏం చేయాలి మనం? లౌకికమైనటువంటి దురహంకారాన్ని అన్ని వేళలా సకల ప్రయత్నాలు చేసి దాన్ని నిర్మూలించాలి. వివేకైన వాడెవరు కూడాను ఈ దురహంకారానికి లోను కాకూడదు. ఈ దురహంకారం ఎలాంటిదంటే శరీరానికి కలిగినటువంటి రోగం లాంటిదయ్యా, ఇది పాపరూపమైంది. కాబట్టి దీన్ని తప్పక వదలాలి. అలా వదిలితేనే సాధకునికి శ్రేయస్కరం. కాబట్టి ఈ లౌకిక అహంకారం నశించాలి అని చెప్తున్నాను. మరి ఎలా నశిస్తుంది అని నువ్వు అడుగుతావేమో నన్ను, మళ్ళీ నువ్వు అడిగే ముందు నేనే చెప్తున్నాను. ఈ లౌకిక అహంకారం ఎలా నశిస్తుంది అంటే ఇది కేవలం తత్వ విచారంతో మాత్రమే నశిస్తుంది. దృఢమైనటువంటి విచారం, ఎనాలిసిస్ చేస్తూ పోవాలి, విచారణ చేస్తూ పోవాలి. బాగా విచారణ దృఢమైనట్లయితే ఈ లౌకిక అహంకారం మెల్లగా వాడిని పొరలు వీడినట్టు వీడిపోతుంది. అటువంటి ఆ విచారణతో ఆ అహంకారం వీడిన వాడు లోక వ్యవహారంలో ఉన్న ఆ లోక వ్యవహారాలు ఏవి కూడా అతన్ని అంటవు. అటువంటి వాడు ఎప్పటికీ పతనం చెందే అవకాశమే లేదు. కాబట్టి మహామతి, ఈ లౌకిక అహంకారం శృతిమించిందంటో అనుకో, వాడికి వాడు అనుభవించేటువంటి భోగాలన్నీ వాడికి రోగాల కింద వస్తాయి. లౌకిక అహంకారం శృతిమించిన వాడు అనుభవించేటువంటి భోగాలన్నీ కూడాను రోగాలే కానీ వాడికి భోగాలు కావు. అవి ఎలాంటివంటే విషం కలిసిన మధుర ఒక ద్రాక్షారసం, మధురమైనటువంటి బాగా రుచికరమైన ద్రాక్షరసంలో విషం కలిసిందనుకో, అటువంటివి అన్నమాట ఆ భోగాలు. వాటిని వాడు ఎప్పుడు రుచి చూడని కూడా ప్రయత్నించడనమాట.
కాబట్టి విషయభోగాలపై అభిమానం వదలాలయ్యా. విషయభోగాలపై అధినా అభిమానం వదలాలి. ఆ లౌకికమైన అహంకారాన్ని తగ్గించుకోవాలి. అటువంటి వాడికే శ్రేయస్సు కలుగుతుంది. ఈ లౌకిక అహంకారం చాలా ఇది ఎట్టాడిదంటే ఒక పెద్ద పెద్ద వ్యాధి లాంటిది ఇది. మనుషుడుగాన దీన్ని ప్రయత్నం చేసి దాని ఆ వ్యాధిని కానీ నయం చేసుకోకపోతే వీడికి సకల సర్వనాశనాలు వాడికి కలుగుతాయి. ఇది ఏం చేస్తుందంటే మనుషుని విషయాలలో బంధించేస్తుంది. ఈ లౌకిక అహంకారం మనిషిని ఆ శబ్ద స్పర్శ రూప రస గంధాలతో బంధించేస్తుంది. ఎప్పుడైతే దా ఆ యొక్క బా ఆ విషయాల నుంచి ఆ సంఘం తొలుగుతుందో అదే మోక్షం. ఆ విషయాలతో కలిసిపోవడమే బంధము, ఆ విషయాల నుంచి విడిపడ్డమే మోక్షం అనమాట. రామా, కాబట్టి గట్టిగా ప్రయత్నించి పురుష ప్రయత్నంతో ఈ అహంకారాన్ని గనక వదిలినట్లయితే నువ్వు సంసార సాగరాన్ని సులభంగా దాటొచ్చు. ఈ దేహం నేను కాదు, ఈ పెళ్ళాం బిడ్డలు నా చెప్పడం వింటుంటే మనకే కొత్త సాధకులు కాని వారికైతే విచిత్రంగా అనిపిస్తుంది, ఏమిటి ఇలా చెప్తున్నారని. ఈ దేహం నేను కాదు, ఈ పెళ్ళా బిడ్డలు బిడ్డలు నా నా వారు కారు, ఇది నాది కాదు అనేటువంటి గట్టి నిశ్చయం. నే నేను పరమాత్మ స్వరూపుణ్ణి, చుట్టూ ఉన్నదంతా పరమాత్మే, పెళ్ళాం బిడ్డలు పరమాత్మే, దేహము పరమాత్మే అనేటువంటి ఈ జగత్తంతా నేనే, నా స్వరూపమే అనే నిర్ణయానికి వస్తే, అటువంటి దృఢ జ్ఞానం గనక వచ్చినట్లయితే అప్పుడు నిజంగా ఆ యొక్క సాధకుడు పరంపదానికి వెళ్ళేటువంటి ఆ మార్గంలో పయనించేటువంటి అవకాశం ఉంటుంది రామా అంటున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.
అది వచ్చి ట్రెక్కింగ్ చేసి.